మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, విలువైన మాటలు వినటానికి దేవుడు మనకి ఇలాంటి అవకాశాన్ని ఇచ్చాడు. దేవుని పిల్లారా, ఎంతోమంది మనం చూస్తుండగానే హాస్పిటల్కి వెళ్ళి తిరిగి రానోళ్ళు, హాస్పిటల్లో ఉన్నోళ్ళు, అలాగనే బయటికి వెళ్ళి తిరిగి రానోళ్ళు ఎన్నో మనం ఎంతోమందిని చూస్తుంటాం. కానీ గత శనివారం నుంచి మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని, సంఘాన్ని, మనందరినీ జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని దయచేశాడు దేవుని పిల్లరా. ఈ వారం అంతట్లో దేవునికి ఎన్నిసార్లు కోపం తెప్పించుంటాం, ఎన్నిసార్లు బాధ పెట్టుంటాం. అయినప్పటికీ ఆయన దయా కనికరం మన ఎడల చూపి ఊపిరిని జీవాన్నిచ్చి ఈ దినం మళ్ళీ శనివారం దినం ఆయన సన్నిధానంలో కూర్చొని పాటలు పాడుకోవడానికి, వాక్యాన్ని ధ్యానించుకోవడానికి, సహోదరులు అందరితో కలిసి ప్రార్థన చేయడానికి ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన మహిమ కలిగిన తండ్రికి శిరసు వంచి వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు ఆ మాటలు ధ్యానించుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఈ వారం అంతట్లోనైనా సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని కంటికి రెప్పలాగా కాపాడావయ్యా. ఆహారం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, మంచి వాతార వాతావరణాన్ని ఇచ్చావు. ప్రకృతి చేతిలో పడకుండా మమ్మల్ని అందరినీ కాపాడినందుకు వందనాలు తండ్రి. ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారో వారిని, వారి కుటుంబాలను కూడా మీరు చల్లగా కాపాడి ఆరోగ్యం ఆయుష్నిచ్చి ప్రకృతి చేతిలో పడకుండా కాపాడినందుకు వందనాలు తండ్రి. ఇది నువ్వు నీ మాటలు ధ్యానించుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మాకీమని, వాక్యానుసారంగా మేము బ్రతకడానికి కృపను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం దేవుడు మనకిచ్చిన ఈ శరీరాన్నంట, ఈ ఘటననంట జాగ్రత్తగా కాపాడుకోమంటున్నాడు. ఎందుకు ఈ శరీరాన్ని జాగ్రత్తగా దేవుడు కాపాడుకోమంటున్నాడంటే దేవుని పిల్లారా, ఈ శరీరమును దేవుడు తిరిగి మనకి మహిమా శరీరంగా మార్చి ఇవ్వటానికే ఈ శరీరాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకునే ఘటనని అని చెప్తున్నాడు. ఒక్కసారి మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. ఇక్కడ మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్ని జనుల వలె అన్ని జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్టు కాపాడుకోవాలనో అది ఎరిగి యుండుటే దేవుని చిత్తం అన్నాడు. అంటే ఇక్కడ ఒక మాట రాశాడు దేవుని పిల్లల. మీరు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్ని జనుల వల్లే. అన్ని జనులు అంటే అర్థం ఏంటంటే దేవుని పిల్లరా, దేవుడు లేని వ్యక్తులు, దేవుడు తెలియని వ్యక్తులు, తండ్రి లేనివాడు అంటాడు.
తండ్రి లేనివాడంటే తండ్రి లేకపోతే అతడికి మంచి చెడు చెప్పేవాడు లేక పాడైపోతాడు కదా, పాడైపోతాడు. ఏం చేస్తున్నాడో అతనికే తెలియదు కదా పాపము. అదే తండ్రి ఉంటే ఒరే ఇది చెడురా, ఇది మంచిరా, ఇట్లా బ్రతకాలరా, అట్లా బ్రతకాలరా అని చెప్తాడు. ఇప్పుడు అన్ని జనులు అంటే దేవుని ఎరుగున వాడికి దేవుడు లేడు కదా. అన్ని జనులు అంటే దేవుని ఎరుగునవాడు, దేవుడే లేనివాడు. ఈ దేవుని లేనివాడికి ఎలా బ్రతకాలనో తెలియక కామము అంటే ఒక కామాన్ని కూడా వాడు భక్తి అనుకుంటాడు. కామ అభిలాష యందు, కామము అంటే శరీరముతో వాడు ఏం జరిగించినా కూడా, ఏమి వ్యర్థమైన వేషాలు వేస్తున్నా, వ్యర్థమైన దానిలోకి వెళ్తున్నా కూడా అది భక్తి అనుకుంటాడు అతడు. ఏమండి, శరీరాన్ని అంతా చాలుకోలు పట్టుకొని చాలుకోలు పెట్టుకొని ఒక కొట్టుకుంటుంటాడు. ఏమనుకుంటాడు? భక్తి అనుకుంటాడు పాపం. శరీరం అంతా నేలకు కోసుకుంటుంటాడు, వాతలు పెట్టుకుంటుంటాడు, అది భక్తి అనుకుంటాడు వాడు. అంతే కదా మనం ఆలోచిస్తే. శరీరం నిండగా పూసేసుకుంటాడు వాడు, ఇష్టం వచ్చినట్టు ఒళ్ళు నిండగా పూసేసుకుంటారు, ఏంటేంటో పూసేసుకుంటారు రంగులు. దాన్ని ఏమనుకుంటారు వాళ్ళు పాపం? భక్తి అనుకుంటారు. కామ అభిలాష యందు అన్ని జనులంటే దేవుని తెలిగిన తెలియని వాళ్ళు కామ అభిలాష యందు అనంటే వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తాడు. ఇది తప్పు, ఇది రైట్ అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే దేవుడే తెలియదు కనుక. దేవుడు తెలిస్తే అట్లాగా నాయనా ఇది తప్పురా, ఇది మంచిదిరా అని చెప్తాడు. ఇప్పుడు తండ్రి ఉంటే ఆ బిడ్డకి ఎలా పెరగాలో నేర్పిస్తాడు కనుక తప్పు రూట్లోకి వెళ్ళకుండా జాగ్రత్త కలిగి ఉంటాడు. మరి దే తండ్రే లేడనుకో, అది ఏది తప్పో ఏది రైతో ఏది విలువైనదో తెలియదు కదా. అలాగనే దేవుడు అనే వ్యక్తి ఉంటే పాపం వాళ్ళకి ఇది తప్పునైనా ఒళ్ళంతా చాలకూలు పెట్టుకొని కొట్టుకుంటే దాన్ని భక్తి అంటారంట, కాదు కదా అనని ప్రతిదీ నేర్పి నేర్పిస్తారు. నేర్పించే వ్యక్తి లేడు కనుక కామ అభిలాష అంటే అన్ని జనులు కామ అభిలాష యందు ఉన్నారు. నువ్వు అట్లా ఉండకూడదు నాయన, నువ్వేం చేయాలంటున్నాడు? పరిశుద్ధత ఎందున అంటే నీకు ఇచ్చిన శరీరాన్ని ఏముంచాలంటే పరిశుద్ధంగా ఉంచాలా. పరిశుద్ధత ఎందున ఇంకేందంట ఘనత యందు తన తన ఘట్టమును, అంటే పరిశుద్ధతలోను ఉంటే నీ శరీరానికి ఒక ఘనత వస్తుంది. ఆ శరీరం మహిమా శరీరంగా మార్చబడే అవకాశం ఉంటుంది దానికి. ఏమంటే ఘనత ఎందున పరిశుద్ధత ఎందున తన తన ఎట్ తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలెనో అది ఎరుగుటే దేవుని చిత్తము అన్నాడు. పోని ఎవరైనా ఇలా కాపాడుకున్నారా, ఎవరైనా ఇలా ఉన్నారా అని మనం ఆలోచిస్తే దేవుని పిల్లారా మనం చూడగలిగితే యోహాను సువార్తలో మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కూడా మరి మనలాంటి శరీరమే ధరించాడు. యోహాను సువార్తలో ధరించి ఆయన తన ఘట్టమును ఎంతగా కాపాడుకున్నాడు చూడండి. ఏ అపవిత్రతలోకి వెళ్లకుండా, ఏ పాపంలోకి వెళ్లకుండా మహానుభావుడైన యేసుక్రీస్తు తన ఘట్టమును ఎలా కాపాడుకున్నాడో ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పది పదకొండు వచనాలు మనం చూడగలిగితే, ఎనిమిదో అధ్యాయము పది పదకొండో వచనం అంటే ఈ శరీరానికి కామం అనేది ఉండకూడదంట దేవుని పిల్లలారా. ఇది ఒక పరిశుద్ధమైన వస్తువుగా దేవుడు తల్లి గర్భంలోనే తొమ్మిది నెలలు పది నెలలు నిర్మాణం చేసి ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా ఒక బహుమానంగా తల్లిదండ్రులు చేతులు పెడితే, మన మరణ దినంలో మరణ దినం వచ్చిన సమయానికి, దేవుడు పిలిచే సమయానికి ఒక పరిశుద్ధమైన వస్తువును దేవుడు ఎలాగైతే మనం భూమి మీదకి వచ్చేటప్పుడు ఇచ్చాడు, అలాగనే ఈ పరిశుద్ధంగా ఇది తీసుకెళ్లి దేవుడి చేతుల్లో మనం పెట్టగలగాలి. దేవుని పిల్లరా, పెట్టాలంటే భూమి మీద ఉండంగానే ఈ శరీరం అనే ఘటనాన్ని పాపమును అంటుకోనికుండా మనం జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ చూడగలిగితే పదిలో ఎనిమిదిలో పది మనం చూడగలిగితే దేవుని పిల్లలు చూడు, యేసు తల ఎత్తి చూసి అమ్మా అంటే ఇక్కడ మరి ఒక వ్యభిచారం చేసిన స్త్రీని దేవుని పిల్లల యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నిజంగా దేవుని ఎరగని అన్ని జనులైతే ఆమె తల నుంచి కింద వరకు ఆలోచించి ఏ భాగంలో ఎలా ఎలా ఉందని చెప్పేసి మాట్లాడుతుంటారు దేవుని పిల్లరా. ఇవాళ ఒక స్త్రీ పైట లేకుండా వెళ్ళినా, వెనకాల చెంగు గొప్పుకోకుండా వెళ్ళినా కూడా వెనకాల ముందు చూసి కుర్రోళ్ళు కానీ పెద్ద వయసు వాళ్ళు కూడా అవమానంగా మాట్లాడే పరిస్థితులు. ఆ రోజు యేసుక్రీస్తు అనే మహానుభావుడి దగ్గరికి బట్టలు లేకుండా ఒక స్త్రీని నిలబెట్టినప్పుడు అందరూ ఆమెను అవమానిస్తున్నారు, ఎలా చంపాలి, ఆమెను ఎలా కొట్టాలని ఆలోచిస్తున్నారు. అప్పుడు అంటున్నాడు, మీలో ఏ పాపం చేయనివాడు మొదట రాయేసి కొట్టమంటే అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు మహానుభావుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, అమ్మా అంటే ఆమెలో ఒక అమ్మతనాన్ని చూశాడంటే తన శరీరం అనే ఈ శరీరాన్ని ఈ ఘటనాన్ని ఏ పాపం అంటకుండా దేవుని పిల్లారా ఎంత జాగ్రత్త తీసుకున్నాడు మీరు ఆలోచించండి. తన కళ్ళు కానీ తన శరీరంలో ఏ అవయమును కూడా పాపం అంటకుండా తనను తాను కాపాడుకునే విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉన్నాడు మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. అలాగనే పాత నిబంధన గ్రంథంలో కూడా మనం ఒక వ్యక్తిని చూస్తే దేవుని పిల్లారా, పాత నిబంధన గ్రంథంలో ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనములో కూడా మనకు ఒక వ్యక్తి గడు కనపడతాడు. ఇతని పేరు ఎవరంటే లోతు. ఈ లోతున్న ప్రాంతం అంతా కూడా దేవుని పిల్లలు దేవుని ఎరుగున అన్ని జనులు. వీళ్ళు ఎలా ఉంటారంటే చిన్న పిల్లలు మొదలుకొని చిన్న పిల్లలు, ముసలివారు, యవను అంటే ప్రజలందరూ కూడా ఆ ప్రాంతంలోకి ఇద్దరు మనుషులు వస్తే ఆ రాత్రి కాలమందు యో మరి లోతు తన ఇంటికి తీసుకెళ్ళిన విషయం తెలిసి ఆ ప్రాంతంలో వాళ్ళందరూ వచ్చి ఆ ఇద్దరిని పాడు చేయాలని ఆలోచిస్తున్నారు, కూడాలని ఆలోచిస్తున్నాడు. అప్పుడు అన్నాడు, అయ్యలారా, ఎందుకు ఇంత పాతకం చేస్తున్నా? మరి యోబు కూడా లోతు కూడా వాళ్ళతోనే కలిసి ఉన్నాడు కదా. ఏమంటే మీరు లోతు అక్కడే ఉన్నాడు కదా. వాళ్ళు దేవుణ్ణి ఎరగిన అన్ని జనులు కనుక ఇది తప్పు ఇది రైట్ అనేది తెలియకుండా వారి పాపంలోకి వెళుతున్నప్పుడు తన శరీరం అనే ఘటనాన్ని కాపాడుకుంటూ తను ఎంత పవిత్రత కలిగి ఉన్నాడో మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. ఇవాళ దేవుని నమ్ముకున్న మనం ఏం చేస్తున్నామంటే, నా పక్కనోడు పాపం చేస్తున్నాడండి ఎలాగండి అని అంటుంటాం మనం. మరి ఊరు మొత్తము పాడైపోయిన యోబు గారు తన శరీరాన్ని ఎంత పరిశుద్ధంగా ఉంచుకున్నాడు చూడండి. అందుకని సొదొమ గొమొర్రా పట్టణాల్లో ప్రజలందరూ చనిపోయినప్పటికీ యో మరి లోతును తప్పించాడు దేవుడు. ఎందుకు? ఒక పరిశుద్ధత అన్ని జనులు జరిగించినట్టు కామ అభిలాష ఎందునైనా తన ఘటనాన్ని అపవిత్రపరచుకోవడానికి ఇష్టపడలా, తన ఘటనాన్ని దేవుని ఉగ్రతకి పంపించుకోవడానికి ఇష్టపడలా. తన తల్లి గర్భంలోంచి ఎంత పవిత్రుడుగా తను వచ్చాడో తన బ్రతుకు దినములని తన ఘటనాన్ని కాపాడుకొని అంత పవిత్రంగా దేవుడికి అప్పగించాలని ఒక భయంతో బ్రతుకుతున్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారం తను నడుచుకుంటున్నాడు కనుక తన శరీరం అనే ఘటనాన్ని దేవుని పిల్లారా ఒక మహిమ కలిగిన వస్తువుగా మార్చి తిరిగి యేసయ్య రెండో రాకడలో నేను ఒక మహిమ కలిగిన శరీరాన్ని ధరించుకొని లెగవాలని ఒక ఆలోచనతో తన శరీరాన్ని ఏ అపవిత్రత అంటకుండా కాపాడుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. ఇవాళ ప్రభువును నమ్మిన మనము కూడా దేవుని పిల్లారా, మనమే ఆ స్థితిలో యో మరి లోతుగారు ఉన్న స్థితిలో ఉంటే అసలు మీరు ఎవడరా అని చెప్పేసి బూతులు తిట్టడానికి వెనకాడం, కొట్టడానికి వెనకాడం దేవుని పిల్లారా. వాళ్ళతో కలిసి మనం కూడా ఎంజాయ్ చేద్దాంలే అనే ఆలోచనలో మనమైతే ఉంటాం దేవుని పిల్లలు. ఈనాటి కాలంలో భక్తులని చెప్పుకుంటాం మనమైతే ఉంటాం. కానీ ఆనాటి కాలంలో ఊర్లు ఊర్లు మొత్తం చెడిపోయినా మరి అతను మాత్రం తన శరీరాన్ని ఏ అపవిత్రత అంటకుండా ఉన్నాడు కనుక సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉంచి అతను రక్షింపబడిన వాడై మరి పట్టణాలని పాడైపోయి అతను దేవుడు రక్షించాడు. ఎందుకు రక్షించడానికి ఎందుకు దేవుడు అంత జాగ్రత్త మరి అతను లోతు విషయంలో తీసుకున్నాడంటే, ఆ ప్రాంతాలన్నీ చెడిపోయి ఉన్న ఆ ప్రాంతాల్లో ఉన్న ఎవ్వ చిన్న పాపమనే స్వభావం తన మనసుకు కానీ తన శరీరానికి అంటుకోలేదు కనుక, అంటనీయకుండా పవిత్రుగా పవిత్రుడుగా ఉన్నాడు కనుకని ఆ ప్రాంతాల్లోంచి అతనిని బయటకు తప్పించి రక్షించాడు దేవుని పిల్లారా. ఇవాళ నువ్వు నేను క్రీస్తును నమ్ముకున్నాం అనుకుంటున్న మనము కూడా దేవుని పిల్లలారా, మన ఘటనాన్ని మనం పవిత్రంగా ఉండే విషయంలో కానీ, మళ్ళీ ఒకసారి తెసలోని పత్రిక వచ్చి చూడగలిగితే దేవుని పిల్లరా, మొదటి తెసలోని పత్రిక చూద్దాం ఒకసారి. మళ్ళీ మొదటి తెసలోని పత్రిక వచ్చి మళ్ళా మనం చూడగలిగితే నాలుగు నాలుగులు చూడగలిగితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీలో ప్రతి వాడును ఏమంటే దేవుని ఎరగని అన్ని జనుడు, అంటే దేవుడు లేని ప్రజల వల్లే ఉండక, ఏమండి దేవుని లేని ప్రజల వల్లే మీరు ఉండక, కామ అభిలాషయందు కాక పరిశుద్ధత యందు ఘనత యందు తన తన ఘటమును ఎట్టు కాపాడుకోవాలన అది దేవుని ఎరిగి ఉండటమే దేవుని చిత్తం అని చెప్తున్నాడు. కనుక మనం ఈ లోకములో ఏ పరిస్థితులు ఎలాగొచ్చినా దేవుని పిల్లారా, మన శరీరానికి పాపం అనేది అంటకుండా, మన మనసుకి శరీరానికి పాపం అనేది అంటకుండా, అన్ని జనులతో కలిసి పరిగెత్తి కామం అనే పిచ్చిలో ఇరుక్కోకుండా దేవుని పిల్లరా, ఒక పవిత్రత కలిగి దేవుని మాట ప్రకారం మనం బతకగలిగితే మరణం తర్వాత లేదా యేసయ్య రాకడ తర్వాత మహానుభావుడైన పరిశుద్ధుడైన యేసయ్యతో కలిసి నిత్య జీవానికి వెళ్ళే అవకాశం మనకు కలిగింది. లోతు ఎలాగైతే సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నప్పటికీ వాళ్ళ కామ అభిలాష యందు అతనికి ఏ మాత్రం ప్రేరేపింపబడకుండా ఒప్పుకోకుండా ఒక పవిత్రుడిగా బతికితే సొదొమ గొమొర్రా పట్టణాల నుంచి తప్పింపబడిన వాడే రక్షింపబడ్డాడు. మనము కూడా సొదొమ గొమొర్రాల కంటే ప్రమాదకరమైన పరిస్థితులు అలాంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. మన జీవితాలు కూడా, మన ఘటన కూడా ఒక పాపం అనేది మన శరీరానికి ఆత్మకు అంటకుండా మనం బ్రతకగలిగితేనే యేసుక్రీస్తు రాకడలో యేసైతో తిరిగి పరలోకానికి వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది దేవుని పిల్లారా. కనుక దేవుని నమ్ముకుంటున్నాం అనుకుంటూ నామకార్థంగా దేవుని ఎరుగున అన్ని జనులతో కలిసి కామ కాళ్ళ ఎన్న పనులు చేస్తూ మళ్ళీ వచ్చి సంఘంలో కూర్చుంటూ నేను బాగానే ఉన్నానని భక్తి అనే ముసుగ్గాని వేసుకుంటే రేపేసే రాకడలో నీ భక్తి ఏంటో తెలిసిపోయిద్ది. దాని వలన తిరిగి భయంకరమైన మరణానికి మనం అగ్నికి వెళ్ళాల్సి వస్తుంది దేవుని పిల్లారా. అగ్ని నుంచి లోతు తప్పింపబడ్డట్టు మనము కూడా తప్పింపబడాలంటే దేవుని అన్ని దేవుని వెరగని అన్ని జనులు జోలికి వాళ్ళ ప్రవర్తన యందు ఏది కూడా ఒప్పుకోకుండా దేవుడు జీవగ్రంథంలో మాటలు సంఘము ద్వారా మనకి ఏది అందిస్తున్నాడు ఆ మాటలు విని మన ఆత్మను శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకొని క్రీస్తు రాకడగా మనందరం కూడా పరలోకము చేరే పిల్లలుగా మనందరం ఉండాలని ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా ఇదిగో నా తండ్రి, మాకిచ్చిన ఈ శరీరము యందునైనా అయ్యా మేము అన్ని జనులకు మళ్ళీనైనా కామము యందు నా తండ్రి నైనా ఇది ఈ లోక సంబంధమైన వాటిలో మేము ఇరుక్కొని మా ఆత్మకు శరీరానికి నైనా పాపం అంటించుకొని నీకు దూరమయ్యే వారి మేము కాక తండ్రినైనా పరిశుద్ధత యందు నా తండ్రినైనా ఘనత యందు మాకిచ్చిన ఈ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకునటమే నీ చిత్తం అని చెప్తున్నావయ్యా. అట్ట కాపాడుకునే భాగ్యము తండ్రి మాకందరికీ మీరు ఏమని మీ పాద సన్నిధానంలో మొరపెడుతున్నావు, సహాయం చే తండ్రి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో నైనా వారికి నా తండ్రి మనోనేత్రం వెలిగించండి. ఈ మాటలు హృదయంలో పదిలు పట్టుకొని నైనా వాక్యానుసారంగా బ్రతకడానికి కృపణించండి నా తండ్రి నైనా. అయ్యా బిడ్డలనైనా బ్రతకడంలో నా తండ్రి విఫలమైతే పరలోకానికి చేరడు గనుక నా తండ్రినైనా నీ పిల్లలు ఈ మాటలేని తండ్రి అయ్యా ఆత్మకు శరీరాన్ని కలిగిన మాలిన్యాన్ని వదిలించుకొని నైనా నిత్య జీవానికి వెళ్ళే విధంగా వారి చీ మాటలు, చూపులు, ఆలోచనలు ఉండినట్టు సహాయం చేతండ్రి. ఎంతమంది అయితే ఈ మాటలు సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారు, ప్రతి బిడ్డనునైనా తల మొదలుకొని అరికాలు వరకు ముట్టి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం తెచ్చండి అయ్యా. దుష్ట శక్తులు ప్రభావం కలిగి కుటుంబంలో అనారోగ్యముతోనైనా బాధలతో మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. అట్టి కుటుంబాలు చుట్టూ నీ కంచాన్ని కాపుదలేసి కాపాడమని తండ్రి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం నైనా. అయ్యా మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి మారుమూడు సురక్షణ దయచే తండ్రి. దేశంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని పరిపాలిస్తున్న నాయకులునైనా నీతి న్యాయమును కలిగిన వారయ్యా పేదవారిని గురించి ఆలోచించగలిగే భాగ్యం అనుగ్రహించి మనం అడుగుతున్నా తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి మారుమడి సురక్షించి నీ వైపు తిరిగే భాగ్యం అనుగ్రహించమని ఈ మనవలన్నీ కూడా మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.